కర్నూలు జిల్లా నందవరం మండలం హాలహార్వీకి చెందిన మొగలి వెంకటరామిరెడ్డి పరుగు పోటీల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించి గ్రామానికి గౌరవం తీసుకొచ్చాడు. సౌత్ ఏషియన్ ఛాంపియన్షిప్ లో కాంస్యం, నేషనల్ జూనియర్ ఛాంపియన్షిప్ లో రెండు స్వర్ణాలు, తాజా ఖేలో ఇండియా గేమ్స్ లో ఎనిమిది వందల మీటర్లలో గోల్డ్ సాధించాడు. గ్రామ ప్రజలు అతనికి ఘన స్వాగతం పలికారు. చిన్నప్పటి నుంచి కోచ్ మల్లికార్జున శిక్షణలో పెరిగిన వెంకట్రామిరెడ్డి దేశం కోసం మరిన్ని పతకాలు సాధించడం తన లక్ష్యమని చెప్పారు. కోచ్ కూడా ఇప్పటి వరకు ఇరవై ఆరు మందిని ఆర్మీ సైనికులుగా తయారు చేసినట్టు, రెండు వేల ముప్పై నాటికి వంద మందిని సైన్యంలోకి పంపడం లక్ష్యమని తెలిపారు.
నా పేరు వెంకట్రామరెడ్డి, నాన్న పేరు గోపాల్ రెడ్డి, అమ్మ ఉమా, మా కోచ్ గారు why Mallikarjuna, athletic coach. నేను ఇక్కడ రెండు వేల ఇరవై సంవత్సరం నుండి ప్రాక్టీస్ చేస్తున్నాను. రెండు వేల ఇరవై రెండు వరకు నేను ఇక్కడ చాలా కష్టాలు పడి సార్ గారు నాకు చాలా సపోర్ట్ చేశారు ట్రైనింగ్ చేయడానికి కానీ, ఇంకా ఇట్లా ఇంటర్నేషనల్ మెడల్ సాధించడానికి సార్ ఒక ముఖ్య కారణం. నా బేస్ ట్రైనింగ్ నేను ఇక్కడే ఫస్ట్ ప్రాక్టీస్ చేసి సార్ నన్ను అలాగా హైదరాబాదు, బెంగళూరు నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్లో పాల్గొనడానికి నన్ను మోటివేట్ చేసి నా మైండ్ సెట్ అలాగ అంతవరకు మనం వెళ్ళాలి, మన ఊరు నుండి మనం ఇలా మన ఊరు పేరు తీసుకురావాలి, ఇప్పటి నుండైనా కానీ మన ఊర్లో అందరూ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలి, అందరూ యూత్ కూడా చదువు మళ్ళీ స్పోర్ట్స్తో పాటు ఇలా ఇంటర్నేషనల్ వైడ్గా మన ఊరికి మన రాష్ట్రానికి పేరు తీసుకురావాలనేది సార్ లక్ష్యం. దాని అలాగ ఇన్స్పైర్ చేసి నన్ను కూడా ఇలాగ ఇంటర్నేషనల్ మెడల్ కొట్టించేంత వరకు సార్ తీసుకొచ్చారు. నేను ఇప్పుడు హైదరాబాద్లోన Sports Authority of India central government అకాడమీలో ప్రాక్టీస్ చేస్తున్నాను. వాళ్ళు నాకు అన్ని ట్రైనింగ్ ఇస్తున్నారు ప్రొఫెషనల్గా ఇంటర్నేషనల్ లెవెల్లో పర్ఫామ్ చేయడానికి, ఇండియా దేశాన్ని మెడల్ తీసుకురావడానికి నేను సాధించాను. ప్రస్తుతం అయితే నేషనల్స్లోన gold medal, double gold medal, meet records and international medals మా కాలేజ్ తరపున ఆడి అక్కడ కూడా గోల్డ్ మెడల్ సాధించాను. సాధి సాధించినందుకు నాకు సంతోషంగా ఉంది. మా ఊర్లో ఇలా ర్యాలీ చేస్తాను, ఇంకా సంతోషంగా ఉంది. ఇంకా పిల్లల్ని ప్రోత్సహించాలనేది నా ఉద్దేశం. స్పోర్ట్స్లోకి వస్తే వాళ్ళ లైఫ్ ఉంటుంది. మన స్పోర్ట్స్లో కానీ మళ్ళీ జాబ్ పర్పస్ అన్నిట్లోన స్పోర్ట్స్ మనకు సపోర్ట్ చేస్తుంది. మన రాష్ట్రం నుండి కూడా మన దేశానికి మెడల్ తీసుకొస్తే ఇంటర్నేషనల్ వైడ్గా మనం మన జెండాని ఎగరేయచ్చు, మన నేషనల్ అంతం ఇక్కడ వినిపించచ్చు అనేది నా లక్ష్యం. ఇంటర్నేషనల్ వైడ్గా ఏషియన్ గేమ్స్ అలా గొప్పగా పర్ఫామ్ చేయాలి. నేను అందరూ మన ఊర్లో ఉండే వాళ్ళని కూడా ఇంకా ప్రోత్సహించాలి. స్పోర్ట్స్ అలాగే ఎంకరేజ్ చేస్తే చాలా మంది దీంట్లో స్పోర్ట్స్లో కూడా వాళ్ళ లైఫ్ని, కెరియర్ని కూడా బిల్డ్ చేసుకోవచ్చు. జాబ్స్ ఆపర్చునిటీ కూడా స్పోర్ట్స్లో చాలా ఎక్కువగానే ఉంది. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా స్పోర్ట్స్ మంచి సపోర్ట్ చేస్తుంది. యువతల యువకులందరికీ ప్రస్తుతం అయితే నేను అందరు స్పోర్ట్స్కి ఎవరు వస్తే వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తాను, రమ్మని చెప్తాను ఇంకా. ఎందుకంటే స్పోర్ట్స్లో కూడా మనం లైఫ్ బిల్డ్ చేయొచ్చు.
Okay.
Thank you.
Medal.
South Asian senior athletics ఛాంపియన్షిప్లో bronze medal సాధించాను ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంలో. ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్లో ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంలో గోల్డ్ మెడల్ సాధించాను. ఇండియన్ అండర్ ట్వంటీ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో ఎనిమిది వందల మీటర్లు, పదహైదు వందల మీటర్లు నేను రెండు గోల్డ్ మెడల్ సాధించాను. మన ఆంధ్రప్రదేశ్ మొట్ట మొట్టమొదటిగా నేనే డబల్ గోల్డ్ మెడల్ సాధించడం ఇంటర్నేషనల్ వైడ్గా ఎనిమిది వందల మీటర్లో మా పర్ఫామ్ చేయడం నాకు సంతోషంగా ఉంది. మన కర్నూలు డిస్టిక్ నుండి, మన హాలహర్వి గ్రామం నుండి అలా మనం పర్ఫామ్ చేయగలగడం. ఆ, ఫ- ఇంకా అందరు ఇలాగే రావాలని నేను కూడా కోరుకుంటున్నాను.
ఓకే.